ప్రైజ్లాడండి. ఈరోజు మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని ధ్యానం చేసుకుందామండి. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతుల్ని తలంచుచున్నావు కానీ దేవుని సంగతులను తలంపకై ఉన్నావు అని పేతురుతో చెప్పెను. చూద్దామండి, ఇక్కడ ఈ మాట యేసయ్య ఎవరితో అంటున్నారండి? సాతానుతోనా పేతురుతోనా అని మనం గమనించాలండి. యేసయ్య ఎవరి వైపు తిరిగి అంటున్నాడు? పేతురు వైపుకు. అయితే పేతురు అని సంబోధించాలి, కానీ సాతానా అని అంటున్నాడు. అంటే పేతురు పేరు సాతాను కాదు కదండి, పేతురులోకి సాతాను వచ్చి మాట్లాడుతుంది అని యేసయ్యకు మాత్రమే అర్థమైందండి. అందువలన పేతురు చేత పలికిస్తున్న సాతాను మాటను ఆయన కనిపెట్టారండి. ఇక్కడ పేతురు అన్న మాట ఏమిటో విందామండి. యేసయ్య అక్కడ ఉన్న ప్రధాన యాజకులతో, పెద్దలతో, శాస్త్రులతో ప్రభు హింస పొంది చంపబడి మూడో దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు చెప్తూ ఉన్నారండి. అప్పుడు పేతురు యేసయ్య చేయి పట్టుకుని, ప్రభువా, అది నీకు దూరమవునుగాక, అది నీకెన్నడనూ కలుగుదని ఆయన్ని గద్దింపసాగాను అని వ్రాయబడి ఉన్నదండి. అప్పుడు యేసయ్య పేతురు వైపుకి తిరిగి, సాతానా, నా వెనక్కి పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణంగా ఉన్నావు అని పేతురును చూస్తూ సాతానుతో అంటున్నారండి. మనం ధ్యానం చేసుకుంటున్న మాట ఇదండి. మరి సాతానుకు క్రీస్తు సిలువ వేయబడుట, శ్రమపడుట, మూడో దినం లేచుట అనే కార్యం జరగకూడదు అని సాతాను యొక్క అభిప్రాయం ఇక్కడ. ఎందుకంటే మానవులకి రక్షణ కలుగుతుందని, మానవుడు ఆ సిలువ కార్యం ద్వారా దేవునికి దగ్గరవుతాడని, పాపక్షమాపణ దొరుకుతుంది అని సాతానికి బాగా తెలుసు కదండి. ఇప్పుడు మనకు అర్థమైంది కదా, ఆ శ్రమ, ఆ చంపబడుట అనేది దేవునికి దూరమవునుగాక అంటున్న మాటను యేసయ్య గద్దిస్తున్నాడండి. మనుషుల సంగతులను ఆలోచిస్తున్నావు కానీ దేవుని సంగతులను ఆలోచించట్లేదు అని సాతాన్ని గద్దిస్తూ ఉన్నాడు కదండి ఇక్కడ. అప్పుడు యేసయ్య తన శిష్యులను చూసి, ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించమని తన శిష్యులతో చెప్తూ ఉన్నాడండి. చూసారండి, మనుషుల సంగతులు ఈ భూలోక సంబంధమైనవిగా, దేవుని సంగతులు పరలోక సంబంధమైనవిగా మనకు బోధిస్తున్నారు కదండి యేసయ్య. అందుకే రోమా ఎనిమిదవ అధ్యాయము పదమూడులో ఉంటుంది, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు. ఎంత చక్కగా వ్రాయబడి ఉన్నదండి. మనం జీవించాలి అంటే దేవుని ఆత్మచేత నడిపింపబడాలి అనే సత్యాన్ని గుర్తెరిగి ఆయనలో విశ్వాసమించి మారు మనసు పొంది రక్షణ భాగ్యం పొందుకొని దేవుని రాజ్యానికి వారసులమవుదామండి. రోమా పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై వచనంలో వ్రాయబడి ఉంటుంది, మీరు గత కాలమందు దేవునికి అవిధేయులై ఉండి ఇప్పుడు వారి అవిధేయతను బట్టి కరుణింపబడితిరి. మరి ఎంత అవకాశం ఇస్తున్న దేవునికి మహిమ చెల్లించుకుంటూ కృతజ్ఞతాభావంతో ఉండి అవిధేయులు కాకుండా విధేయులు అవుదామండి. ఆ విధంగా ప్రార్థించుకుందాం. దినదినము ఆయన సన్నిధిలో ఆ విధంగా కనిపెట్టుకునే వారంగా ఉండి ఆయనకి సమీపంగా ఉందామండి. అలాగూ ప్రార్థన చేసుకుని ప్రతి దినము ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునే వారంగా ఉండి విధేయత కలిగిన బిడ్డలంగా ఉందామండి. ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకునే హక్కుదారులంగా తన పిల్లలుగా ఉందామండి. ఆమేన్. మీ అందరికీ వందనాలు.